హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ కీమా రైస్ అండి. అదే Soya Keema Rice. చాలా ఈజీగా క్విక్గా పిల్లల లంచ్ బాక్స్కే కాదు బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అయితే అమోఘం అని చెప్పచ్చు. ఇది బిర్యానీలకు కూడా సాటి రాదు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మరిగించిన నీళ్ళని ఒక గిన్నెలో వేసుకుని అందులో మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకర్ బాగా నానేంత వరకు ఒక ఐదారు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ వాటర్లో మిల్ మేకర్ అంతా నానిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న మిల్ మేకర్ని కొద్దిసేపు చల్లారిన తర్వాత వాటర్ అంతా కూడా పిండేసుకుని తీసుకోవాలి. ఇలా ఈజీగా మిల్ మేకర్తో మనం రైస్ చేసుకుంటే లంచ్ బాక్స్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిల్ మేకర్ని ఈ మిక్సీ జార్లో వేసుకుని బరకగా కొంచెం ఫోర్స్గా కచ్చబచ్చగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం దంచుకున్న వెల్లుల్లి రేకల్ని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు కొద్దిగా కలర్ మారే వరకు వేపుకోవాలి. ఉదయాన్నే హడావిడి ఏం లేకుండా చాలా ఈజీగా ఈ మిల్ మేకర్ రైస్ని తయారు చేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకుని దీన్ని ఒక ఐదారు నిమిషాలు బాగా వేపుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి మిల్ మేకరు బాగా వేగితేనే మంచి రుచిగా ఉంటుంది రైస్ అనేది. కాబట్టి కొంచెం ఓపికగా ఒక ఐదారు నిమిషాలు ఈ మిల్ మేకర్ని వేపుకోవాలి. ఇది కొంచెం వేగుతుంది అన్నప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా వేపుకుంటే మనకి టమాటా వేగుతుంది, మిల్ మేకర్ కూడా వేగుతుంది. ఈ టమాటా కూడా పూర్తిగా వేగిపోయే వరకు వేపుకోవాలి. ఇలా మంచిగా వేగితేనే మనకి రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు చికెన్ మసాలా లేదా మటన్ మసాలా వేసుకోండి. నేనైతే చికెన్ మసాలా వేస్తున్నాను.
ఈ మసాలా, ఈ కారం, ఉప్పు అంతా కూడా ఈ మిల్ మేకర్కి బాగా పట్టి ఇందులో ఒక రెండు నిమిషాలు వేపుకుంటే మంచిగా రుచి అనేది బాగుంటుంది. పచ్చివాసన అనేది ఏమీ ఉండకూడదు ఈ రైస్కి. కాబట్టి కొంచెం ఓపికగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా వేపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రైస్ని ఇందులో వేసుకుని కొంచెం కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే
టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ రైస్లో ఈ మిల్ మేకర్, ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టే వరకు హై ఫ్లేమ్ మీద మంచిగా ఒక ఐదారు నిమిషాలు రైస్ బాగా వేడయ్యే వరకు వేపుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా ఈ మిల్ మేకర్ కీమా రైస్ని తయారు చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కే కాదు, బ్యాచిలర్స్ కూడా ఇలా తయారు చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ముందు బిర్యానీలు కూడా దిగదుడిపే అంత రుచిగా ఉంటుంది. ఈ సోయా కీమా రైస్ని ఒకసారి ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. చాలా టేస్టీగా ఉండే, చాలా క్విక్గా అయిపోయే ఈ కీమా రైస్ని ట్రై చేయండి. సోయా కీమా రైస్ని చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.